గత 4 రోజుల క్రితం మెట్పల్లిలోని పెద్దాపూర్ గురుకులంలో ఒక విద్యార్థి అనుమాన స్థితిలో మరణించడం జరిగింది. అదే రోజున ఇంకో ఇద్దరు విద్యార్థులకు పాము కాటు గురి కావడం జరిగింది. ఈ రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే, గురుకులాల్లో చూసుకుంటా ఉంటే అనేక సమస్యలు సతమవుతా అవుతా ఉన్నారు. అనేక మంది రాష్ట్రంలో పిట్టల్లా రాలిపోతున్నారు విద్యార్థులు గురుకులంలో, హాస్టల్లో. వెంటనే చనిపోయిన విద్యార్థికి 50 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, అలాగే వారి కుటుంబంలో ఒకరి ప్రభుత్వ ఉద్యోగం అందించాలని, అయితే పాము కాటుకు గురైన విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని ప్రభుత్వం ఏబీవీపీ ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉంది. రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే జైళ్ళ కన్నా, బల్రా కొట్టాల కన్నా ఈ రాష్ట్రం లోపల గురుకులాలు హీనంగా ఉన్నాయి. పురుగుల అన్నం, మెరుగల అన్నం, కనీస మౌలిక వసతులు లేకుండా, డోర్లు ఉంటే కిటికీలు ఉంటే, కిటికీలు ఉంటే డోర్లు లేని అనేక మంది దుర్భర పరిస్థితుల్లో జైళ్ళ కన్నా, నరక కూపాల కన్నా అనేక ఇబ్బందుల్లో ఈ రాష్ట్రంలో గురుకుల విద్యార్థులు, హాస్టల్ విద్యార్థులు సతమవుతా ఉన్నారు. ఈ యొక్క బాధ పేద విద్యార్థులు చదువుకుందామా, ఇంటికాడ పరిస్థితి బాగలేదని హాస్టల్లో చదువుకుందాం వస్తే అనేక మంది చనిపోతూ ఉంటే ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎందుకు స్పందిస్తలేని సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కుటుంబంలో కావచ్చు, మంత్రుల కుటుంబాలకు కావచ్చు, ఎమ్మెల్యే కుటుంబాలు కావచ్చు, ఈ పేద విద్యార్థులకు చనిపోతే ఆ బాధ ఏందో మీకు తెలుస్తుందని సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ సమస్యలు పరిష్కారం చేయకుంటే ఏబీవీపీ రానున్న రోజుల్లో ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఎక్కడికక్కడ అడ్డుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో చూసుకుంటూ ఉంటే పురుగుల అన్నం, మెరుగల అన్నం, ఫుడ్ పాయిజన్ అనేక ఘటనలు అవుతూ ఉన్నాయి. అనేక మంది విద్యార్థులు ఇప్పటి వరకు రాష్ట్రం లోపల 50 పైగా విద్యార్థులు హాస్టల్లో గురుకులంలో చనిపోతూ ఉంటే గడ్డి పీకుతున్న సందర్భంగా అడుగుతూ ఉన్నాం. వెంటనే హైకోర్టు సిట్టింగ్ జడ్జితో ఈ యొక్క విద్యార్థుల మరణాల పైన, అలాగే హాస్టల్ సమస్యల పైన, అలాగే గురుకుల సమస్యల పైన హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేపించాలని ఏబీవీపీ ప్రధానంగా డిమాండ్ చేస్తుంది. లేకుంటే రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పకుండా 100 లోతుల గోతి లోపల ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బొంద పెడుతుంది విద్యాలోకమని ఈ సందర్భంగా ఏబీవీపీ హెచ్చరిస్తా ఉన్నాం.
Student power! పేద విద్యాల చెలగాటమా, పేద విద్యాల చెలగాటమా. రేవంత్ రెడ్డి, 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 రేవంత్ రెడ్డి. V4 V4. పేద విద్యాల చెలగాటమా, పేద విద్యల చెలగాటమా. రేవంత్.